Khammam జిల్లా పాలేరు నియోజకవర్గంలోని నేలకొండపల్లి, కూసుమంచి మండలాలలో పాలేరు పాత కాలువ ఆయకట్టు కింద వందలాది ఎకరాల్లో వరి సాగవుతోంది. ఇటీవల వరదల వలన కాలువకు గండిపట్టంతో పాలేరు పాత కాలువ నీటి సరఫరా నిలిపివేశారు. దీంతో సాగునీరు అందక పొలాలు నెర్రలు చాచాయి. ఒక పక్క రిజర్వాయర్ నిండుకుండలా దర్శనమిస్తూ ఉండగా పక్కనే ఉన్న పొలాలు నీటి కోసం నోళ్లు తెరిచాయి. నేలకొండపల్లి మండలం రాజేశ్వరపురంలో 18, 19 తూము పరిధిలోనే దాదాపు 800 ఎకరాలకు నీటి తడి అవసరం ఉంది. ఒక్క తడి అందకపోతే 4 కోట్ల విలువ చేసే పంటల్ని వదులుకోవాల్సిందేనని రైతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ఖమ్మం ప్రతినిధి సైదులు అందిస్తారు.
ప్రకృతి వైపరీత్యాలతో రైతన్న కంట కన్నీరు పెడుతున్నాడు. మొన్నటి వరకు చేతికొస్తుంది పంట అనుకుంటే ఒక్కసారిగా వర్షం కురిసి మొత్తం పంట పొలాలు నీట మునిగాయి. తీరా మునిగిన పంట పొలాలు చూస్తూ ఆవేదన చెందిన రైతు గడిచిన వారం రోజుల్లోనే మొత్తం పొలాలను కూడా బీటలు వారుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం విజువల్స్లో. ఎక్కడికెక్కడికి పాలే రిజర్వాయర్ పరిధిలో ఉన్నటువంటి దాదాపు 800 ఎకరాలు పైగా కూడా మొత్తం బీటలు వారి రైతన్న నీరు లేక పంట పొలాలకు సాగునీరు అందక ఇబ్బంది పడుతున్న పరిస్థితి అవుతుంది. ప్రస్తుతం మనం నేలకొండపల్లిలో ఉన్నాం. సార్ చెప్పండి, మొన్న వరదలతో మొత్తం పంట పొలాలు నిండిపోయినాయి, ఇప్పుడు చూస్తేనేమో నీళ్లు లేక బీటలు వారినాయి, అసలు ఏంటిది?
ఇది ఒక పక్క ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యము ఫస్ట్, రెండవది ప్రభుత్వ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళ పర్యవేక్షణ లేకపోవటం. ఈ రెండింటి వల్లనే మా రైతులకి ఈ కష్టాలు వచ్చినాయి. ప్రకృతి కష్టం అనేది 25వ తారీఖు తర్వాత నుంచే చెప్తా ఉన్నారు. ఏది పెద్ద వర్షాలు ఉన్నాయి, ఖమ్మం జిల్లాకి రెడ్ అలర్ట్ కూడా ప్రకటించారు. 1వ తారీఖున భారీ వర్షాలు వచ్చి మొత్తం నిండిపోయినాయి. అయినా కానీ సాగర్ కాలువ వదిలిపెట్టారు. దానివల్ల ఈ వర్షం నీళ్లు సాగర్ నీళ్లు రెండు కలిపి వరదలు ఎక్కువై కాలువలు దిగినాయి. పోనీ తెగినప్పుడు ఇప్పటికైనా 20 రోజుల పైన అవుతుంది, ఇంతవరకు బూడ్చిన దిక్కు లేదు. అందుకని ఈ పంట పొలాలు మొత్తం వెళ్ళిపోయినాయి. ఇటు సాగర్ నీళ్లు వస్తున్నాయి, ఇటు వాన నీళ్లు వస్తున్నాయి. నాటు పెట్టినాం. నాటు పెట్టినాక ఒక ఎకరానికి 15-16 వేలు ఖర్చు పెట్టి నాటు పెట్టిన తర్వాత ఎండిపోతే ఇప్పుడు మీరు ఇది చూడండి, ఇది ఇంకా మళ్ళీ పిలక రాదండి. ఇప్పుడు నీళ్లు పెట్టినా కానీ పిలక రాదు. పిలక రాకుండా ఇంక ఇట్టనే పెరుగుతుంది. పెరిగితే అప్పుడు మనకెంత 10 బస్తాలు 15 బస్తాలు వస్తే బాగా పండినట్టే లెక్క. ఇప్పుడు ఏం తిని ఏం బతకాలో ఏం కట్టాలో గవర్నమెంట్ ఆలోచించాల్సిందిగా మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.
అంటే ఇప్పటికీ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు అంచనా వేస్తున్నామని చెప్పారు. ఎవరైనా అధికారులు వచ్చారా? అంచనా వేస్తున్నారా?
తిరుగుతున్నాం అని చెప్తున్నారు, అడుగుతున్నారు, ఒక్కొక్క పొలం చూస్తాను, ఇంకా వారం రోజులు పట్టుద్దని అంటున్నారు. ఆ వారం రోజులు 10 రోజులు పట్టుద్దని అంటే మేమేం చేస్తాం అసలు? ఎక్కడ చూసినా మీరు చూస్తే ఇప్పుడు మనం పాలేరు పాతకాలం వెమ్మటే ఉన్నాం. ఇక్కడికి వచ్చి నిలబడితే ఎన్ని మునిగిపోయినాయి ఎన్ని ఎండిపోయినాయి అనేది తెలుస్తుంది. అసలు వాళ్ళు వచ్చి చూస్తేగా తెలవటానికి ఇది.
మీరు చెప్పండి, ఎన్ని ఎకరాలు సాగు చేశారు? మొత్తం కూడా బీటలు వారిన ఇట్లనే 8%.
ఇక్కడ 7 ఎకరాలండి. బీహార్ వాళ్ళని తీసుకొచ్చి నాటేపించాము. వేరే ట్రాక్టర్ ఖర్చు అయితే అదైతే 14-15 వేలు అవుతుంది. ఇంకొక 10 రోజులు, ఇంకొక 4 రోజులు నీళ్ళు రాకపోతే ఇది ఎండిపోయింది అనుకో, మళ్ళీ దున్ని వేయడానికి కూడా నారు ఉండదు. 8 ఎకరాలు 9 ఎకరాలు వేసి చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు ఒక 80,000 70,000 ఖర్చు పెట్టినాం. నీళ్ళు అనేది ఒకేసారి ఆగిపోయేసరికి ఇటు వర్షాలు లేవు, ప్లస్ కాలువలు రావట్లేదు. కాలువలు తెగిన కాలువలు పోయటానికి ఇది ఏమైనా మనుషులు పోస్తారా? ఇప్పుడు మిషనరీగా అంతా మిషనరీతో పోసినప్పుడు ఇన్ని రోజులు ఎందుకు పట్టిద్ది? సాగర్ ఆఫీస్ కాడికి పోయి 3 సార్లు అడిగితే వస్తుంది వస్తుంది, ఇంకా 4 రోజులు పట్టిద్ది అంటారు, ఇంకా 5 రోజులు పట్టొచ్చు, 6 రోజులు పట్టొచ్చు అంటారు. ఎండిపోయినాక వాళ్ళు నీళ్ళు ఇస్తే మటుకు మేము ఏం చేస్తాం? నీళ్ళు పెట్టి మళ్ళీ దమ్ము చేసేస్తానికి నీళ్ళు ఉండవు, నారు ఉండదు, కూలోళ్ళు దొరకరు. ఇక్కడ వాళ్ళు కూలోళ్ళు దొరకకపోతేనే బీహార్ వాళ్ళతోని వాళ్ళతోని వర్ష వాళ్ళతోనే వేయించుకుంటున్నాం. చాలా ఇబ్బంది పడుతున్నాం. నీళ్ళు అనేది తొందరగా వదిలితే కొద్దిగా బతకనన్నా బతికిద్ది వరి. మనం ఇప్పుడు చెప్పులు వేసుకొని తిరుగుతున్నాం, చెప్పులు కూడా తీయండి. పొలంలో చెప్పులు వేసుకొని తిరిగే అంత ఎండింది. చెప్పులు వేసుకొని తిరుగుతారు ఆ పొలంలో, వరి పొలంలో? అలాంటిది ఎంత ఎండిపోయిందో చూడండి. ఒక్కో రైతుకి ఇట్లా 7 ఎకరాలు 8 ఎకరాలు వేసిన రైతులు అసలు సాగరకాలం ఇయ్యము అంటే ఈ రైతు వేయడు, ఎవరు వేయరు. నీళ్ళు అనేది ఫుల్లుగా ఉన్నాయి, ఫుల్ సాగు అన్నారు. ఆ ఫుల్ సాగు అనేది ఇచ్చినప్పుడు కనీసం ఒక 4 రోజులకి 3 రోజులకి మళ్ళీ వదిలితే మళ్ళీ కొద్దిగా వరికి అనేది నీళ్ళు అవసరం. వేరే పంటలు అంటే ఇంకా 4 రోజులు ఆగినా 3 రోజులు ఆగినా ఏం కాదు, కానీ నాటేయంగానే ఎమ్మటే నీళ్లు ఉంటేనే అది బతికిద్ది, నీళ్లు లేనిది బతకదు. ఇంకొక 4 రోజులు అయితే ఎండిపోవటమే.
మీరు చెప్పండి, ఎంత నష్టం జరిగింది? ఈ బీటలు వారిన పొలం మళ్ళీ పనికొస్తుందా?
ఇప్పుడు ఇంకా ఈ 2-3 రోజుల్లో కాలం వచ్చినా అండి, ఇది ఏమవుతుందంటే ఈ ఉన్న కర్ర మటుకే ఎదిగిద్ది కానీ దీని పక్క మటు పిలకలు రావడం కానీ ఎలాంటివి జరగదు. ఇంకోటి ఏంటంటే ఇది రికవరీ కావడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఇది ఇప్పటికే 15 రోజుల నుంచి నీళ్ళు లేవు, చుక్క కూడా నీళ్ళు లేవు, నీళ్ళు లేవు కాబట్టి దీన్ని రికవరీ చేయడం కష్టం. ఇంకోటి ఏంటంటే వరద పడ్డ ప్రాంతాలకు నష్టపరిహారం ప్రకటించారు, అంతే కూడా వీటికి కూడా ప్రకటించి ప్రభుత్వం రైతులను ఆదుకోవాలని కోరుతున్నాం.
చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే మొత్తం వరి పొలాలు కూడా పూర్తిగా బీటలు వారిన పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే మొత్తం కూడా ఈ పొలం మొత్తం కూడా నీటితో ఉండాల్సిన పరిస్థితి, కానీ ఎక్కడ కూడా నీటి లభ్యత లేకపోవడం, మొత్తం వచ్చినటువంటి వాటర్ అంతా కూడా కొట్టుకొని పోవడంతో మొత్తం కూడా బీటలు వారిపోయిన పరిస్థితి, ఎక్కడా కూడా నీళ్లు నిలబడే పరిస్థితి. ఒకవైపు సాగర్లో నీరు లేవు, మరోపక్క చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్న పొలాలకు సంబంధించినటువంటి ప్రాంతాలలో కూడా పూర్తిగా నీరు లేనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతో రైతులు మాత్రం ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. కెమెరామెన్ విజయ్తో సైదులు, 10 TV, Khammam.